చీరాల పట్టణం పడమర వైపున ఉన్న దండుబాటు ప్రధాన మురుగు డ్రైన్ను సిమెంట్ మూతలు అమర్చాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలాని డిమాండ్ చేశారు. సోమవారం ఆయన దండుబాటు ప్రాంతంలో డ్రైను పరిస్థితిని పరిశీలించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జిలాని మాట్లాడుతూ, 23వ వార్డు నుంచి కారంచేడు రోడ్డులోని గిడ్డంగుల వరకు విస్తరించిన ఈ ప్రధాన మురుగు డ్రైన్లో కొంత భాగానికి మాత్రమే మూతలు అమర్చడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇటీవల కాలంలో ఒక కారు, మరో బోలెరో వాహనం డ్రైన్లో పడిన ఘటనలు చోటు చేసుకున్నాయని వివరించారు.
అందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన చీరాల పట్టణం దండుబాటులో ఈ డ్రైనేజీ ఒకసారి చూడండి మిత్రులారా. ఈ డ్రైనేజీ వల్ల చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజీ మీద మూతలు లేకుండా, ఎందుకంటే ఈ మూతలు లేకుండా ఉండటం వల్ల రాత్రిపూట డ్రైవ్ చేసే వాళ్ళకి ఈ బొలేరా ఒకటి, ఇంకో 2-3 సార్లు కార్లు కూడా దీని డ్రైనేజీలో పడి ప్రజలు కూడా చాలా దెబ్బలు తగిలి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి ఈ డ్రైనేజ్ మీద మూతలు వెంటనే వేయవలసిందిగా మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఇక్కడ ఉన్న చెత్తా చెదారం మొత్తం కూడా ఇక్కడే వేస్తున్నారు. అలాగే టెంకాయలు గింకాయలు మొత్తం ఈడే వేస్తున్నారు. దీనివల్ల ఇక్కడున్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి విష జ్వరాలు వచ్చి ఈ రోజుల్లో జ్వరాలు విపరీతంగా వస్తున్నాయి. జ్వరాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలు. దీనిపై కూడా మన మున్సిపాలిటీ అధికారులు, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఈ కొబ్బరి బొండాలు ఇలాంటి చెత్త చెదారాలు లేకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ డ్రైనేజీల్లో కూడా వెంటనే దీనిపై వెంటనే చెత్త చెదారాలు వేస్తున్నారు. ఈ డ్రైనేజీల్లో కూడా ఇది వేయకుండా మున్సిపల్ అధికారులు కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే దీని మీద వెంటనే మూతలు వేసేసి క్లోజ్ చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ చెట్లు గిట్లు అన్నీ ఉంటాయి. పక్కన రాత్రిపూట డ్రైవ్ చేసే ప్రతి ఒక్కరికి ఏం తెలియవు, డ్రైనేజ్ సప్పని చేస్తున్నారు, డ్రైనేజీలో పడుతున్నారు. ఇలా పడిపోయి బొలేరా ఒకటి, ఇంకోసారి 2-3 కార్లు కూడా పడ్డాయి, బైకులు కూడా పడ్డాయి. దీనిపై కూడా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి. దీనిపై కూడా కమిషనర్ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి దీనిపై మూతలు వెంటనే అమర్చి.
కర్నూలు జిల్లా పెద్దకడుబూరు.